ఈ రోజున బాపులపాడు పంచాయతీ హౌస్ ట్యాక్సెస్ గురించి ఎంతో కాలంగా ఈ గ్రామ పెద్దలందరూ కూడా పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పోరాట ప్రతిఫలంగా ఈ రోజున, ఎందుకంటే మేము అందరం బాపులపాడు గ్రామ పంచాయతీ పెద్దలందరూ కూడా ఈ ట్యాక్సులు తగ్గాలనే ఒక సంకల్పంతో గౌరవనీయులు గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారికి, గౌరవనీయులు పార్లమెంటు సభ్యులైనటువంటి వల్లభనేని బాలశౌరి గారికి, అలాగే పంచాయతీరాజ్ కమిషనర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ ఈ మెమోరాండం తెలియపరచడం జరిగింది. అనేక పర్యాయాలు వారిని కలుసుకుని మేము దీని మీద న్యాయం చేయమనమని అడగడం జరిగింది. దాని మీద స్పందించి అధికారులు ఇక్కడ ఖచ్చితంగా హౌస్ ట్యాక్సెస్ ఎక్కువ పడినాయి, ఖచ్చితంగా తగ్గించాల్సిన అవసరం ఉందని చెప్పి కమిషనర్ గారు స్వచ్ఛందంగా వారే చెప్పడం జరిగింది. చూసిన వెంటనే దీని గురించి కొన్ని శాంపిల్స్ చూపిస్తే దీని మీద తక్షణం మీకు కమిటీని వేసి ఈ కమిటీ ద్వారా వెంటనే తగ్గించి ఏర్పాటు చేస్తామని చెప్పి ఇవాళ డిపిఓ గారు, మేడం గారు రావడం జరిగింది. మన పంచాయతీ బాపులపాడు పంచాయతీకి డిపిఓ మేడం గారు మొత్తం పెద్దలు చెప్పిన అన్ని అవగాహన చేసుకుని వాళ్ళందరి దగ్గర రిపోర్టు తీసుకుని వారు ఈ ట్యాక్సులు కరెక్ట్గా ఇవాళ 15వ తారీఖు మే, జూన్ 15వ తారీఖు లోపల మీకు ట్యాక్సీలు సవరణ చేయడం జరుగుతుంది. మంచి అనుకూలమైన ట్యాక్సీలే, అదే అనుకూలమైన జీవో ప్రకారం అనుకూలమైన ట్యాక్సీలే వేస్తాం, మీ అందరికీ ఉపశమనం కలిగిస్తామని చెప్పి మేడం గారు మనందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన ధర్మిల దీనికి సహకరించినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, పంచాయతీ వార్డు మెంబర్లకి, అలాగే గ్రామ పెద్దలందరికీ, అధికారులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాం. Thank you, thank you.